జీడి మామిడి చెట్టు చూడండి ఎంత బాగా కాయలు వచ్చాయో. జీడి కాయ వచ్చినాయి కూడా చూపెడతా. ఇదిగో కాయలు ఇలా వస్తాయి. ఇదిగో తర్వాత రాలిపోతాయి. జీడి ఇలాగే ఉంటుంది, జీడి ఇలాగే ఉంటుంది. ఇదిగోండి, అదిగో పనస చెట్టు. ఇదిగోండి కాయలు ఎంత బాగున్నాయో, అన్నీ కాయలే. అదిగో కాయలే కాయలు, కాయలే కాయలు చాలా వచ్చాయి చూడండి. ఎంత బాగున్నాయి,
చాలా ఉంది.
ఇదిగోండి కాయలు, ఈ కాయలు ఇదిగోండి అటు వాళ్ళ సైడ్ వచ్చాయి లోనికి. పూత ఇలా ఉంటుంది, గుత్తులు గుత్తులుగా ఉంటాయి, ఇలా కాయలు వస్తాయి. ఇదిగోండి, ఇది జీడి మామిడి చెట్టు. ఆకులు ఇలా ఉంటాయి, కాయలు, ఆకులు, పండు. అది పనస. ఓ మస్తు వచ్చినాయి పనసకాయలు. పనస చెట్టు ఇది దాని మొదలు. ఇది గోడలలో ఇగో ఇట్లా పెడితే ఇట్లా వచ్చాయి చూడండి. గోడలల్లో ఎట్లా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. బోలెడు కాయలు వచ్చినాయి, పండ్లు అవుతున్నాయి. అదిగో అక్కడ రెండు అటు వస్తలే.
ఇది మొదలు, ఇది మొదలు పనసకాయలు, పనస కాయలు. చెట్టు చూడంత పెద్దగా అయిందో ఇక్కడే చూడండి, ఎంత బాగుందో. అన్నీ కాయలే. ఓ మస్తు పెద్దగా అయిపోయింది కాయలు. చూడండి ఎంత బాగుందో చెట్టు, పనసకాయలు. పనస చెట్టు ఇటు, అటేమో జీడి మామిడి, రెండు బాగా కాస్తున్నాయి. ఇదిగోండి, 5 కాయలు రాలాయి. ఇలా ఉంటాయి చూడండి.